ఇప్పటికే వైసీపీలో కీలక నేతల్ని కూటమి పక్షాలు తమ వైపుకి లాక్కున్నాయి. ఇప్పుడు బాలినేని శ్రీనివాస్ ఎప్పుడైతే Janasena లో చేరిపోయారో, అలాగే కొంతమంది కీలక నేతలు కూడా అటు చిత్తూరు జిల్లా నుంచి ఇటు శ్రీకాకుళం జిల్లా వరకు చాలామంది సైలెంట్ అయిపోయారు కూడా. పార్టీ మారకపోయినా మారాలని అనుకున్నా ఇప్పుడు వరుసగా పోతుల సునీత ఇలాంటి వాళ్ళు సైలెంట్గా నలుగురు రాజీనామా చేశారు. తాజాగా మర్రి రాజశేఖర్ రాజీనామా చేశారు. అలాగే వాసిరెడ్డి పద్మ కూడా రాజీనామా చేశారు. ఆ మధ్య వైసీపీలో మంచి వాయిస్గా ఉండేవారు ఆమె కూడా రాజీనామా చేశారు. అవంతి శ్రీనివాస్ రాజీనామా చేశారు. మోపిదేవి వెంకటరమణ రాజీనామా చేశారు. రాజ్యసభ సభ్యులు రాజీనామా చేశారు. బీద మస్తానరావు రాజీనామా చేశారు. ఇలా వరుసగా ఆర్ కృష్ణయ్య పిలిచి పదవిచ్చిన ఆర్ కృష్ణయ్య కూడా రాజీనామా చేశారు. మళ్ళీ ఇప్పుడు ఆయన అదే సభలో కొనసాగుతున్నారు. అంటే పిలిచి పదవులు ఇచ్చిన వాళ్ళు, సీనియర్లు, గతంలో మంత్రులుగా చేసిన వాళ్ళు ఒక్కొక్కళ్ళు కూడా గుడ్ బై చెప్పేస్తున్నారు జగన్మోహన్ రెడ్డికి. అంటే ఇక్కడ ఒత్తిడితో రాజీనామాలు చేస్తున్నారా, ఆఫర్లు ఇస్తున్నారా, వాళ్ళ ఆఫర్లకి వీళ్ళ తలగ్గుతున్నారా కారణం తెలియదు. కానీ వైసీపీలో కీలక నేతలకి తెలుగుదేశం పార్టీ గేలం వేస్తుంది అనేది చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అయితే ఆ గేలానికి ఎందుకు పడిపోతున్నారంటే ఖచ్చితంగా ప్రలోభం అయి ఉండాలి, లేదంటే మంచి ఆఫర్ అయి ఉండాలి. ఎందుకంటే అధికార పక్షం ఎలాంటి ఆఫర్ ఇచ్చినా ఖచ్చితంగా స్వీకరిస్తారు. పైగా వీళ్ళకి సంబంధించిన వ్యక్తిగత వ్యాపార అవసరాల నిమిత్తం కూడా అధికార పక్షంలో ఉండాలనే కోరుకుంటారు. ఆ నేపథ్యంలో అలాంటి వాళ్ళనే కూటమి ప్రభుత్వం టార్గెట్ చేస్తుంది, అలాంటి వాళ్ళకే టీడీపీ గేలం వేస్తుంది అనేది. అందుకే అయితే టీడీపీలో లేదంటే Janasena లో చేరిక, ఈ రెండింటిలో చేరడం ఇష్టం లేని వాళ్ళు ఖచ్చితంగా బీజేపీని ఎంచుకుంటున్నారట సోర్సు. బీజేపీలో ఇంకా చేరికలు మొదలు కాలేదు, కానీ ఇక తప్పదు పార్టీలో ఎమడలేం బయటకు వెళ్ళాలి అనుకుంటున్నప్పుడు బీజేపీలో చేరడానికి కూడా సిద్ధమవుతున్నారట. ఏది ఏమైనా వైసీపీలో కీలక నేతలకు టీడీపీ గేలం వేసి లాగుతోంది అనేది అయితే మాత్రం స్పష్టంగా అర్థమవుతోంది అంటున్నారు రాజకీయ విశ్లేషకులు.